ఏ శుభకార్యానికైనా శుభారంభం.
మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా mega fest, yes game changer pre release function కి ఖచ్చితంగా ఎక్కడున్నా మేము అక్కడికి వెళ్ళి చూడాలి. పాసులు ఎలాగంటూ ఇప్పటి వరకు చేస్తున్న అంటే చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కొంతమంది పాస్ లాగి ఇంట్లోనే ఉన్న పరిస్థితి. ప్రస్తుతం మనం ఏదైతే కొద్దిసేపట్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఏపీ డిప్యూటీ సీఎం ఇక్కడ రాబోతున్నారు. అలాగే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా ఇక్కడి నుంచే కొద్దిసేపట్లో ఈవెంట్లో అయితే పాలు పంచుకోబోతున్నారు. మొత్తం ఒక స్పెషల్ ప్లేన్లో బురుగుబుడి ఎయిర్పోర్ట్కి వస్తారు. అక్కడి నుంచి రామ్ చరణ్ ఫ్రెష్ అయిన తర్వాత నేరుగా స్టేజీకి వస్తారు. అంతకు ముందుగా ఎందుకంటే నాలుగు నాలుగున్నర ప్రాంతంలో పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చి ఒక ప్రైవేట్ హోటల్లో బస చేసి కరెక్ట్గా ఆ టైంకి వస్తారు. ప్రస్తుతం నేను నించున్న సభా ప్రాంగణం నుంచే ఏం మాట్లాడతారు అసలు గేమ్ చేంజర్లో అంటే ఇప్పటికే ఆ ట్రైలర్ చూసిన వాళ్ళందరూ కూడా ఎస్ ఎగ్జాక్ట్లీ ఏదో చేంజ్ అయిపోతుంది, రికార్డ్స్ అని చేంజ్ అయిపోతుందని ఒక మోడ్లో ఉన్న మెగా ఫ్యామిలీస్కి ఇక్కడి నుంచి ఈ ఈవెంట్ అయ్యే లోపల ఏం జరగబోతుంది, ఏం మాట్లాడతారని ఆసక్తిగా గమనిస్తున్నారు. అయితే ఇటు చూడొచ్చు, అన్ని భద్రతా అంశాలను దృష్టిలో ఉంచుకుని ఓపెన్ గ్యాలరీ ఏదైతే మనకి ఆ చైర్స్ కనిపిస్తున్నాయో ఇక్కడే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కి సంబంధించి క్రూ టెక్నికల్ టీమ్ అంతా కూడా ఇక్కడే ఉంటారు. ప్రొడ్యూసర్ తో పాటు ప్రొడ్యూసర్ ప్యానల్స్ తో పాటు మిగతా నటీనటులు అందరూ కూడా ఇక్కడే కూర్చుంటారు. దాని తర్వాత విఐపి ఎంవిఐపి గ్యాలరీస్ అన్ని కూడా ఉంటాయి. మొత్తం అంటే గ్రౌండ్ కెపాసిటీకి సంబంధించి ఒక లక్ష మంది ఉంటే డెబ్బై వేల పాసులు మాత్రమే ఇష్యూ చేశారు. క్రౌడ్ని బట్టి ఆ మిగతా పాసులు కూడా ఆ టైంలో ఇచ్చే సూచన చేస్తున్నా అంటూ కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదైనా సరే ఎలాంటి ఘటనలు లేకుండా చక్కగా అవాంఛనీయ సంఘటనలు లేకుండా జరగడానికి ప్రయత్నాలు అయితే వీళ్ళు చేస్తున్న పరిస్థితి. అంటే మనం ఇక్కడ చూడొచ్చు, లైవ్ ఆర్కెస్ట్రా, లైవ్ బ్యాండ్ అయితే ఈవినింగ్ ఇక్కడి నుంచి కనువిందు చేయబోతోంది. మరి ఎవరు ఆ సాంగ్స్ కి ఎవరు స్టెప్లు వేస్తారు ఏంటన్నది వేచి చూడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ స్క్రీన్ లోనే మొత్తం మొత్తం మనం ఈ స్క్రీన్ చూస్తే ఖచ్చితంగా అంటే చూడొచ్చు. ఇప్పుడైతే మనం ప్లే చేస్తే మరి ఈవినింగ్ ఆ క్రూని అంటే ఎవరు ప్లే చేస్తారు, అసలు ఆ మూడ్ ఎలా ఉంటుందో మనం చూసే పరిస్థితి ఉంది. ఇంకొకటి కూడా ఉంది, అంటే ఎవరు కూడా అంటే అబ్బా దగ్గర నుంచి చూడలేకపోతున్నామని ఇబ్బంది పడని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఫైవ్ స్క్రీన్స్ బయట ఏర్పాటు చేస్తారు, ఇంకొక ఫైవ్ స్క్రీన్స్ సైడ్ వాల్స్ కూడా, మొత్తం పది స్క్రీన్లో కూడా ఎక్కడున్నా సరే ఏ యాంగిల్ నుంచి అయినా సరే అసలు ఈవెంట్లో మార్నింగ్ అంటే డయాస్ మీద ఎవరు మాట్లాడుతున్నారో క్లియర్గా వీక్షించేందుకు వీలుగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రతి మెగా అభిమాని కూడా ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందో, ఎప్పుడెప్పుడు ఆ గ్లోబల్ స్టార్తో పాటు ఆ పవర్ స్టార్ని చూస్తామో, ఆ ఫ్యామిలీ ప్యాక్ సన్నివేశం కోసం అందరూ వెయిట్ చేస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం చూడొచ్చు ఈవినింగ్, ఎందుకంటే క్లైమేట్ కూడా చాలా అనుకూలంగా ఉంది. సో క్రౌడ్ కూడా ఓవర్ ఎస్టిమేటెడ్ గా క్రౌడ్ వస్తారని ఇప్పటికే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలో అన్ని కూడలను కూడా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. క్యాంపస్ గణేష్తో Vikram, Suman T V, game changer stage మీద నుంచి.